జీవితంలో పరిపూర్ణత సాధించడానికి విద్యార్థులు విద్యతో పాటు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని రాష్ట్ర ఆబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి JUPALLY KRISHNA RAO సూచించారు. సికింద్రాబాద్ పీజీ కాలేజీ విద్యార్థులు గ్రామీణ, గిరిజన క్షేత్రస్థాయి పరిశీలనలో భాగంగా కొల్లాపూర్లో నిర్వహించిన శిబిరాన్ని ఆయన సందర్శించారు. ప్రశ్నించే తత్వం, ప్రతి అంశాన్ని హేతుబద్ధంగా విశ్లేషించడం, సృజనాత్మకత, ఊహాత్మక భావస్వేచ్ఛ వంటి వాటిని అలవర్చుకోవాలని విద్యార్థులకు సూచించారు.
అందరూ కూడా జరుగుతూ ఉంటారు. ఏది కారణం? ఒకటే ఒకటి ఒకటే ఒకటి కారణం ప్రశ్న. ఏది మాట్లాడినా ఏది ఆలోచన ఎందుకు అని ప్రశ్న ఉత్పన్నం కావాలి.
ఏ రామచంద్ర, సైలెంట్ ఉండు.
ఎందుకు అనే ప్రశ్న ఉత్పన్నం కావాలి. ఏ విషయమైనా క్వశ్చన్ చేసుకోవాలి, మనకు మనం ప్రశ్నించుకోవాలి. అది లేనందుకే ఈనాడు ఇంత దుర్భర పరిస్థితి ఉంది. ఆలోచన లేని కారణంగా, మెదడుకు పదును పెట్టని కారణంగా, దాన్ని ఉపయోగించని కారణంగా మొద్దుబారిపోతారు. ప్రశ్న అనేది ఉండాలి. అందుకనే అది వ్యక్తి అయినా, కుటుంబమైనా, ప్రజాప్రతినిధులైనా, ఉద్యోగులైనా, మంత్రులైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఆ దిశగా అడుగు పడతలేవు. దాని కారణంగానే ఈ బీదరికం, పేదరికం. చదువు చదువు ముఖ్య ఉద్దేశం ఏంటి? చాలా చదివేస్తే ఉన్న బతుకు ఉంది. వాస్తవంగా చదువు రాని వాళ్ళు కూడా సులువుగా ఉండరు, చదువు వచ్చిన వాళ్ళు సులువుగా ఉండిపోతారు. ఎందుకంటే చదువు అంటే అక్షర జ్ఞానం ఒకటే కాదు. అక్షరాలు నేర్చుకోవడం, అంకెలు నేర్చుకోవడం, చదవడం, రాయడం, లెక్కలు నేర్చుకోవడం ఒకటే కాదు.
సంజయ్ అది.
చదువు అనేది ప్రధానం. ఏంటంటే చదువు అంటే మనిషి తనను తాను సంస్కరించుకోవడం, సమాజాన్ని సంస్కరించేది నేర్పేదే చదువు. అది పోయింది. కొత్త చదువులు అంటాం, ఇది అది రెండు ఉండాలి, లేకపోతే చదువు నిరర్థకం. ఆ చదువు, ఆ జ్ఞానం లేని కారణంగానే ఈనాడు పేదలు పేదలు ఉంటారు, జరుగుతూ ఉంది రకరకాల. రెండవది, గ్రామాలలో సింపుల్ ఒకటి లెక్క. ఈరోజు ఏ హాస్పిటల్ పోయినా కిటకిటలు ఆడుతూ ఉంటారు. కొత్త సినిమా దానికి వస్తే కొత్త హీరో ఉంటే రకరకాల పేర్లు. ఆ హీరో అంటే ఆ సినిమా హీరో చూడడానికో ఆ సినిమా ఎందుకో దిగబడి మనం పోతా ఉంటాం, టికెట్ దొరక బ్లాక్లో కొంటా ఉంటాం. ఇలా హాస్పిటల్ పరిస్థితి కూడా అదే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడం. అసలు ఆరోగ్యం చెడిపోతే ఎందుకు?
అంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా రోజుకు ఒక గంట, రోజు ఒక గంట శ్రమ పడని కారణంగా మనిషి శరీరం కూడా ఒక మిషనే. మిషన్కి ఎట్లయితే గ్రీసు ఆయిల్ వస్తూ నడుస్తుందో మనిషి కూడా రోజు ప్రధానంగా ఒక శారీరక శ్రమ, ఉదరము, ఊపిరితిత్తులు ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేయాలంటే ఆ మినిమం ఎక్సర్సైజ్ అంటే స్పోర్ట్స్ కావచ్చు, రకరకాల స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ అనగానే సార్ మాకు స్టేడియం లేదంటారు. అరే స్టేడియం లేదంటే మాకు సార్గా ఒక గంట ఉరుకోకూడదా? ఉరుకోకూడదా? నీళ్ళు ఉంటే గిట్ట కొట్టకూడదా? ఏది లేకున్నా 6 అడుగులు యోగా చేయకూడదా? గతంలో ఉండినాయా స్టేడియంలో? ఎక్సర్సైజ్ చేసుకోకూడదు, వ్యాయామశాలలు ఉండేవి. ఇట్లనే ఉడిపేయడం చేయొచ్చు. అంటే సింపుల్, అంటే గోటితో పోయేదానికి గొడ్డలు కాదు. ఒక గంట మనది కాదంటే 100 సంవత్సరాల జీవితం మనదే. ప్రభుత్వాలు చేసిన హాస్పిటల్ ఎందుకు కట్టించడం లేదు? ఎందుకు కట్టేయాలి అంటే ప్రజలకు అలవాట్లు నేర్పియాలి, అవకాశాలు కల్పించాలి, వాతావరణం కల్పించాలి. అది లేని కారణంగా పేరు వచ్చిన ముందే అప్పుల పాలు, దానికి తోడు లక్షలు ఖర్చు పెట్టడం.